ఈ గిరిజన ప్రదేశం ఎక్కడో తెలుసా? ఒకప్పుడు లార్డ్ రూథర్ఫర్డ్ అనే బ్రిటిషోడు పరిపాలించిన ప్రాంతం ఇది. ఇక్కడే అతిథి గృహాలు తయారు చేసుకొని విలాసాలకు కూడా చేసేవాడు. ఇక్కడ రాంబాబు అనే వ్యక్తి మా దగ్గర మతాలు మారుతున్నారని మమ్మల్ని ఆ గిరిజనుల దగ్గరికి తీసుకెళ్ళాడు. అక్కడ వారితో నేను ఎలా మొదలు పెట్టాలో, ఏం మాట్లాడాలో నాకు అసలు అర్థమే కాలేదు. ఒకసారి వాళ్ళ మాటల్లో చూడండి.
మీరేం చేస్తారమ్మా? మీరమ్మా?
రండమ్మా, ఒకసారి పైకి ఎలా రండి.
పర్లే పర్లే, కూర్చోండి. కానీ ఏం చేస్తారు మీరు?
కొంతమంది క్రైస్తవులు అంటుంటారు బ్రిటిష్ వాళ్ళే చాలా డెవలప్మెంట్ చేశారని. ఇక్కడ ఒకసారి చూడండి, వీళ్ళు, వీళ్ళ పరిస్థితి, వీళ్ళ యొక్క చదువు అన్నిట్లోనూ వెనకబడి ఉన్నారు. వీళ్ళకేం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
పూజ చేసుకుంటారా?
ఇక్కడ ఉంది సార్ మాకు ఆంజనేయుడి గుడి.
ఏ గుడి ఉంది?
ఆంజనేయుడి గుడి ఉంది. అక్కడ వెళ్తాం. ఇక్కడ ఆంజనేయుడి గుడి విగ్రహం ఉంది ఇక్కడ.
ఓకే, సంతోషం అమ్మా. మాట్లాడతాను.
వీళ్ళ ఇంటి పక్కనే ఓ కుటుంబం క్రైస్తవులుగా మారిపోయారు. మరి అక్కడ ఉన్న అమ్మతో ఒకసారి మాట్లాడి చూద్దాం రండి.
అమ్మ నమస్కారం, బాగున్నారా? ఏంటమ్మా మరి పిల్లలు ఏమన్నా? ఇద్దరా పిల్లలు? ఐదుగురు పిల్లలా? పిల్లలు ఐదుగురు. వెళ్తారమ్మా గుడికి వెళ్తుంటారా? ఆ? ఏ గుడికి వెళ్తావమ్మా? అమ్మ చర్చికి వెళ్తావా? అంటే ఇది మీరు ఇప్పుడు నమ్ముకున్నారా చర్చికి, లేదంటే ముందు నుంచేనా? మీ అమ్మ నాన్నల నుంచా? మీ అమ్మ నాన్నల నుంచే చర్చికి వెళ్తున్నారు. సరే అమ్మ, ఒకటి ఏంటంటే అమ్మ నాన్నల నుంచి నమ్ముకున్నాను అంటున్నాం, కానీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే అందరూ కూడా చాలా మంది తిరిగి హిందూ ధర్మాన్ని స్వీకరిస్తున్నారు. ఆ విషయం తెలుసా మీకు? చాలా మంది హిందుత్వంలోకి వస్తున్నారు. చాలా మంది పాస్టర్లు మోసాలు చేస్తున్నారని హిందూ ధర్మంలోకి వచ్చేస్తున్నారు. ఆ విషయం మీకు తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని అంటే, రేపటి రోజు వాళ్ళకి ఇంకా రిజర్వేషన్లు రావాలి అని అంటే మీరు హిందూ ధర్మమే స్వీకరించుకోవాలి. ఆ? సరే అమ్మా, సంతోషం, ఏం కాదు. ఏం చేస్తారు మీ సారు? ఆటో తోలుతుంటాడా? సరే అమ్మా, నీ పేరు? అమృత. నీ పేరు అమృత అక్కడ? ఆ? అమృత అంటే అర్థం తెలుసా? తెలీదా? మృతము కానిది అమృతము అంటే దేవతల దగ్గర ఉండేది. దేవతల దగ్గర ఉన్నదే మీ దగ్గర ఉంది అమృతం. అంటే భగవంతుడు మీకు ఇచ్చిన అమృతం అన్నమాట ఈమె. సరేనా తల్లి? ఏమైందమ్మా? ఎన్నో క్లాస్ చదువుతున్నావు? 8th క్లాసా? సరే అమ్మ తల్లి, చక్కగా చదువుకో, సరేనా?
నా ప్రాంతం కాని ప్రాంతం. ఇక్కడ ఉండే గిరిజనులు అలవాట్లు, వాళ్ళ జీవన శైలి, అసలు వాళ్ళు ఎలా ఆలోచిస్తారు, వీటన్నిటిని నేను అర్థం చేసుకోవడానికి కొంత సమయం పడుతుంది. నేను ఖచ్చితంగా మరొకసారి ఈ ప్రాంతాలన్నీ సందర్శిస్తాను. తర్వాత వ్యూహరచన ఖచ్చితంగా ఇక్కడ ఉండే క్రైస్తవుల్ని తిరిగి హిందుత్వవాదులుగా మార్చి వారిని అభివృద్ధి పంతా వైపు నడిపించే బాధ్యత తీసుకుంటాను. అందుకే ఈ మొదటిసారి నేను చాలా ఇక్కడ నేర్చుకున్నాను. వీరితో ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఎలా చెప్తే వీరు వింటారు అనేది నాకు కాస్త అర్థమయ్యింది. తర్వాతైనా కానీ వీరిలో మంచి మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అభివృద్ధి అనేది కేవలం సనాతన ధర్మం వల్లే సాధ్యం.
అమ్మ, పిల్లలకి చదివించండి చక్కగా. వాళ్ళ చదువులే మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. వాళ్ళ భవిష్యత్తు అనట్లేదు, నేను మీ భవిష్యత్తు అని చెప్తున్నా. చదివించండి, చక్కగా చదివించండి. ఏ మతాల జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ గుడికి మీరు వెళ్ళండి చాలు. సరేనమ్మా? కొంతమంది పాస్టర్లు వచ్చి ఏం చేస్తారంటే, ఇప్పుడు ఉన్న పలంగా మీరు డబ్బున్నోళ్ళు అయిపోతారని చెప్తారు, ఉన్న పలంగా రోగాలు పోతాయని చెప్తారు. అలా అవుతాయా? అలా అవుతే ఉన్న హాస్పిటల్ ఎందుకు కదా? హాస్పిటల్ ఎందుకు ఇంకా కట్టించడం? ప్రతి హాస్పిటల్ని చర్చిలా చేస్తే సరిపోతుంది కదా? కాదు. కాబట్టి ఉన్న పలంగా మనం ఎవ్వరం కూడా ధనవంతులం అయిపోము. కొంతమంది ఏం చెప్తారంటే, అమ్మ నీ భగవంతుడు అంటే ఏమంటారంటే యేసు ప్రభువు తన గుప్పెట్లో విడుస్తాడు, నువ్వు ఉన్న పలంగా ధనవంతురాలు అయిపోతావు అని చెప్తారు. అలా అనుకుంటే మీరు ఎప్పటికీ ఇదే ఇంట్లో ఉంటారు, కానీ పాస్టర్ మాత్రం మిద్దెలు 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 కడతా ఉంటాడు. మీరు ఎప్పుడన్నా గమనించారా ఆ విషయం? కాబట్టి ఏ పాస్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు మీ యొక్క దేవుని మీరు నమ్ముకోండి. చక్కగా బొట్టు పెట్టండి పిల్లలందరికీ, సరేనా? చెప్పమ్మా, జై శ్రీరామ్. అరే నాన్న, జై శ్రీరామ్ చెప్పు. జై శ్రీరామ్ చెప్పు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. Very good. అమ్మ, వెళ్ళొస్తాం మరి. రాంబాబు గారు.
సార్.
మీరే ఇక్కడ ఉండాల్సింది.
Okay sir.
యుగానికి ఒక్కడు అన్నట్టుగా, మీరే ఇక్కడ ఉండాల్సింది.
Okay sir.
యుగానికి ఒక్కడు అన్నట్టుగా.
ఇక్కడ పరిచయమైన రాంబాబుతో ఖచ్చితంగా భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేసే విధంగా ప్రణాళిక చేస్తాము. జై.